Hi viewers, దేవుడి దగ్గరికి వచ్చాడు. అతనికి దేవుడు, నాకు కాదు. నాకు తెలిసి అతను ఒక మంచి మనిషి. ఎవరు? పుట్టపర్తి సత్యసాయిబాబా. ఎస్, అతని ఆశ్రమానికి భక్తులంటూ వచ్చేవాళ్ళు, ఫండ్స్ ఇచ్చేవాళ్ళు. దాంతో ఆయన ఆసుపత్రులు పెట్టారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. Definitely I can agree with that. సరే, కాంట్రవర్సీలు ఇంకా ఏవో కథలు ఉండొచ్చు, అవన్నీ వదిలేద్దాం. సో ఆ సత్యసాయిబాబా కొంతమందికి దేవుడు. అలా Bhaskarjoshi అని చెప్పేసి ఒక అతను దేవుడు సత్యసాయిబాబా. ఎక్కడో యూకేలో ఉంటాడు ఆ భాస్కర్. పుట్టపర్తికి వచ్చి ఉన్నాడు. ఎందుకు? సత్యసాయిబాబా సమాధిని దర్శించుకోవడానికి. ఆయన సమాధి దర్శించడానికి వచ్చేసి ఈయన సమాధి అయిపోయాడు, పాపం చనిపోయాడు. 70 సంవత్సరాల వయసు, కరోనా అటాక్ అయింది పాపం. హెల్త్ కొంచెం డ్యామేజ్ అయింది. సత్యసాయిబాబా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అడ్మిట్ చేశారు, ట్రీట్మెంట్ చేశారు, చనిపోయాడు పాపం. ఏపీలో మరణం, కరోనా మరణం. అండ్ ఈ JN.1 వేరియంట్కి సంబంధించి తెలంగాణలో 2 కేసులు అంట, ఆ వేరియంట్ బయటపడింది. మిగతా వచ్చేసి 50 పైగానే ఉన్నాయి. అండ్ మరణాలు కూడా రీసెంట్గా వచ్చేసి 4 ఏమైనా ఉన్నాయి, మన అందులో కేరళలో 2 ఉన్నాయి. కేసులు అయితే పెరుగుతున్నమాట వాస్తవమే. ప్రజెంట్ వచ్చేసి కొత్తగా నమోదైన కేసులు 24 గంటల్లో 700 కేసులు బయటపడ్డాయి. రికవర్ అవుతున్నారు త్వరగానే. ఈ JN.1 అయితే ప్రమాదకరమే కాదు, బట్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మాస్క్ ధరించండి అండ్ ప్రికాషన్స్ అయితే తీసుకోండి. చేతులు శుభ్రంగా వాష్ చేసుకోవడం అండ్ బయటికి వెళ్ళి మాస్క్ పెట్టుకుని వెళ్ళటం. ఏ మాత్రం హెల్త్ రిలేటెడ్ కొంచెం ఇబ్బందులు కనుక ఉంటే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి కలవటం. అండ్ మన కరోనా లక్షణాలు చెప్పాను కదా, పొడి దగ్గు, తుమ్ములు, తర్వాత బాడీ పెయిన్స్, జ్వరము, ఓకే, అండ్ మోషన్స్ ఫ్రీక్వెంట్గా అవుతుంటాం, డయేరియా టైపు. చెక్ చేసుకోండి వెళ్ళి కరోనా అవునా కాదని. కరోనా అంటే రెస్ట్ తీసుకోండి, మెడిసిన్ వాడుకోండి, తగ్గిపోయింది, ఏం పర్లేదు, వారంలో బయటపడవచ్చు. బట్ పాపం అతను తన దేవుడి సమాధిని దర్శించడానికి వచ్చి అతను చనిపోవడం అనేది నిజంగా నాకు చాలా బాధేస్తూ ఉంది. ఏపీలో అఫీషియల్ వేలో ఫస్ట్ కరోనా మరణం అంటే అతనే అనుకోవాలి. మన వైజాగ్లో ఒకళ్ళు అన్నారు, ఇంకా డిక్లేర్ చేసినట్లేరు అది. మరి ఈయనైతే అఫీషియల్ వేలోనే మొత్తం రికార్డ్ అయితే బయట పెట్టున్నారు. కరోనా కేసులు పెరుగుతాయి, మీరు జాగ్రత్తగా అయితే ఉండండి.